మొలుచుకొచ్చింది మైండ్ అనేది.
అసలు ఏది జనరేట్ అయితే లేదు. ఇప్పుడు ఇక్కడ చెట్టు లేదంటావా? నువ్వు చూస్తలేవా?
కనపట్టలేదు కాబట్టి లేదంట.
అంతే ఉంది, ఉంది, దీని కింద గింజలు ఉన్నాయి. అట్లా మనిషి లేడన్నది ఏమీ లేదు. మనిషి అవ్యక్తంలో నుంచి వ్యక్తంలోకి వచ్చి, వ్యక్తావ్యక్తంలోకి వచ్చి, అట్లా మెల్లగా అవ్యక్తావ్యక్తంలో నుంచి అట్లా డిసప్పేర్ అయిపోతాడు. అంటే ఒక చిన్న పాప స్థితి, ఆ యొక్క బాతు స్థితి ఒకటే. రెండూ శారీరకంగా వ్యక్తమైనప్పటికీ అవేమిటో వాడికి తెలియదు, అది వ్యక్తము కాలేదు.
అవును.
కానీ 5-6 తరగతులకు వచ్చేసరికి వ్యక్తమైంది, కానీ అది పూర్తిగా తెలియని కారణంగా సంఘర్షణ ఉంటుంది. ఒక వ్యక్తావ్యక్తంలో నడుస్తుంది. అంటే వ్యక్తమైంది కానీ వ్యక్తం కాలేదు. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి నేను ఇది, నా కులం ఇది, నా జాతి ఇది అని ఒకటి వ్యక్తమవుతుంది. అదంతా సమాజం వల్ల అది రుద్దుకున్నది. ఇట్లా కాకుండా అతనికి ఫుల్లీ బ్రెయిన్ ఎవాల్వ్ అయ్యి అసలు ఈ ప్రపంచం అంటించింది అన్నీ అక్కర్లేదని తెలుసుకొని అసలు లైఫ్ అంటే ఏంది అంటే, తాను ఒక మనిషి ఎందుకు పుట్టాడు, తాను ఎప్పుడూ జన్మ తీసుకోలేదు, తాను ఎప్పుడూ మరణించబోవడం లేదు అని తెలుసుకోవడానికి నువ్వు అంత జర్నీ చేస్తున్నావు. ఇప్పుడు ఇది పూర్తి వ్యక్తమైంది.
మరి పూర్వజన్మలో
అలాంటివి ఏమీ లేదు. జన్మనే లేకపోతే పూర్వజన్మ ఎక్కడిది?
కదా! ఆ! అది కన్‌ఫ్యూజ్ చేస్తున్నారు.
విషయం ఎవరు కన్ఫ్యూజ్ చేస్తారని కాదు, నువ్వెందుకు ఆలోచించవు? ఇప్పుడు నేను అంటాను బంగారం ఉంది తీసుకో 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 అంటే కన్ఫ్యూజ్ అయిపోతావా? నువ్వు చక్కగా వెళ్ళి కంసాల దగ్గరికి రాకి చూసుకొని అది బంగారం అయితేనే కొంటావు కదా. అట్లా విషయంలో సత్యం ఉంటేనే తీసుకో. చాలామంది చాలా చెప్తారు, 1,00,000 మంది 1,00,000 యూట్యూబ్ ఛానల్స్ చెప్తారు. ఆ విషయం అది కాదు, నీకేం కావాలి. తర్వాత ఇంతకుముందు ఏ dimensions, 4th dimension, 3rd dimension, 5th dimension ఉన్నది ఒకటే డైమెన్షన్, that is life. అన్ని డైమెన్షన్స్ మైండ్ వే, అన్ని పర్సెప్షన్స్ మైండ్ వే. లైఫ్కి ఏ పర్సెప్షన్ ఉండదు.
ఆ!
లైఫ్కి ఓన్లీ వ్యాప్తి తెలుసు. It just flourish చేస్తారు, ఇట్లా ఇట్లా ఎదుగుతుంది ఒక ఫ్లవర్, ఇట్లా దానికి అంతే తెలుసు.
ఫ్లవర్.
ఇప్పుడు ఫ్లవరు ఏ దిక్కు ఉదయించాలి, ఏ దిక్కు ఉదయిస్తే తనకు మంచిది చెడ్డదని ఏముండదు. It just blossoms అంటే. ఒకవేళ తనకు వసతి లేదు, బ్లాసమ్ కాదు, కానీ కన్ఫ్యూజన్ లేదు, నిరాశ లేదు, బ్లేమ్ గేమ్ ఏమి ఉండదు. సో ఈ డైమెన్షన్స్ అన్నీ వేరే వ్యక్తి వల్ల మనకు పరిచయమైనవి తప్ప మనిషి తానంతకు తాను చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం తప్ప జెన్యున్గా ఏది తెలుసుకోలేడు.
ఓకే.
నీకు నిజంగా తెలిసేది ఎగ్జాంపుల్ ఉగాది. నిన్ను కళ్ళు మూసి ఒక చీకటి గదిలో ఒక 5-6 ఏళ్ళు ఉంచుతా, నువ్వు బయటకు వచ్చి చెప్పగలవా ఉగాది ఇప్పుడు?
తెలీదు.
గెస్ట్ చేయగలుగుతావు. నేను ఇంకా ఏసీ గదిలో పెడితే అట్లీస్ట్ వాతావరణం ఉంటుంది, నా చలికాలం కాబట్టి, చలికాలం ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి నాకు తెలిసి ఒక 4-5 మంత్స్ తర్వాత ఉగాది ఉండొచ్చు అని చెప్పొచ్చు. బట్ ఎగ్జాక్ట్ ఉగాది అని చెప్పలేవు, కానీ చలికాలం వచ్చిందని చెప్పొచ్చు, because you are feeling it.
అవును.
ఎండాకాలం తెలుస్తుంది నీకు.
కానీ మిగతా ఏవి తెలియదు. ఎవరో చెప్తే తెలుస్తుంది ఉగాది అని, ఎవరో చెప్తే తెలుస్తుంది సంక్రాంతి అని, ఎవరో చెప్తే తెలుస్తుంది ఆదివారం అని. ఒకవేళ నువ్వు ఒక కపుల్ ఆఫ్ మంత్స్ ఒక గదిలో ఉంటే you don't even know whether it is Sunday or Monday or Amavasya or Pournami. How do you know? So మనస్సు యొక్క రకరకాల కపోల కల్పనల నుంచి బయటపడి జీవితాన్ని ఊరికే ఆర్డినరీగా జీవించాలి. ఇవంతా ఎందుకు తెలుసుకోవాలి? దేనికోసం? అసలు వినేవాడు లేకపోతే ఈ అడిగేవాడు ఉన్నాడా? ఈ భూమి మీద ఎవ్వరూ లేరు, నువ్వు ఒక్కదాని ఉంటే అసలు ఈ ప్రశ్నలు ఉన్నాయా? ఉండే అవకాశమే లేదు.
అక్కడి నుంచే మొదలైంది. రోజు ఈత చెట్టు కింద సమ్మర్‌లో కూర్చొని చలిగాలి కోసం, చల్లటి గాలి కోసం, ఇదంతా ఏంటి?
మొదలైంది.
ఆకాశం కనబడుతుంది. చెట్టేంటి? నేనేంటి? కనిపించేదేంటి? అక్కడ
నిన్ననే ఒక చిన్న కాన్వర్జేషన్ చేశాం రెడ్డి గారితో.
ఆక
అదేంటంటే ఉన్నది ఉన్నట్టు చూడకపోవడం వల్ల దానికి మన ఊహ జోడించడంతో మాయ స్టార్ట్ అవుతుంది.
అదే నేను చెప్పింది.
అట్లా అందరూ మాయలో పడ్డారు అంతే.
హ్మ్. అదే అది ఎక్కడ పడుతుంది అని అడుగుతున్నాను.
ఇది ఆకాశము కాదు, ఇదేదో అంటే మాయ స్టార్ట్ అవుతుంది. అది ఆకాశం, అది ఆకాశం కూడా కాదు, ఊరికే చూడు, ఏదో what ever it maybe.
అవును. ఏం లేదుగా దగ్గరికెళ్ళేసరికి ఏముండదు.
అట్లనే కాదు, ఇప్పుడు ఇది కోడి, కోడి అనే పదం కూడా అక్కర్లే, ఊరికే చూడు, ఆ కదలికను చూడు, అన్బయాస్డ్గా చూడు. అది తింటుంటే తింటుందని, బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్కి వెళ్ళిందని, గుడ్డు పెడితే గుడ్డు పెట్టిందని చూడు. గుడ్డు పెట్టగానే అమావాస్య రోజు చక్కటి గుడ్డు, అది అక్కర్లేదు, మళ్ళీ నీ ఇమాజినేషన్ జోడించావు.
అదే మైండ్ కల్పించుకోవాల్సిన పని లేదు.
అస్సలు మనిషి కొన్ని విషయాలు క్లియర్గా ఉన్నాడు. ఏ కుక్కకి కోడికి కూడా ఇంకా కులమతాలు అంటగట్లే చూడు.
<laughs> లేదు.
అంటే మనిషి అన్నీ చేశాడు, నా కుక్క అంటున్నాడు, ఆ కుక్కకు బ్రీడ్ పేరు పెట్టాడు.
లేదు. ఇక్కడ
But I have never seen somebody ఇది అది కోమటోళ్ళ కోడి అనే అవకాశం లేదు. Because అది తీసుకోదు అది.
కాదు. ఇక్కడ కోడి పందాలేస్తారు రేసా. అక్కడ పలానా వోళ్ళి అయ్యి అంటగట్టారు అయి కూడా.
అది వ్యక్తిని అంటగడతాడు. ఇప్పుడు కోమటోళ్ళ కోడి, అది కోడి కోమటిది కాదు.
అవును.
మళ్ళా ఇది వింటే కులాల ప్రస్తావన తెచ్చిన అనుకుంది, బాపనోళ్ళ కోడి, కోడి బ్రాహ్మణ్ కాదు. అట్లాగే రకరకాల జాతుల కోడి అయ్యుండొచ్చు, కానీ ఆ కోడికి తెలియదు, దానికి తెలియదు కాబట్టి నువ్వు ఎప్పుడు చెప్పవు. అది గుర్తించి, ఉదాహరణ ఒక పిచ్చివాడికి కులమతాలు ఉంటాయా?
చెప్పా. ఎవరికి
ఒక చిన్న పిల్లవాడికి కులమతాలు ఉంటాయా? లేవు కాదు, మనమే అంటగడతాం, భయంకరంగా అంటగడతాం. అందుకని నాకు తెలిసిందల్లా ఒకటే డైమెన్షన్, అదేంది? నిరంతర వర్తమానము. That's all. I have no interest what is happening in the universe. I don't want to know any dimension. నాకు అక్కర్లేదు. ఒకవేళ ఏదైనా ఒక గ్రహశకలము దాని ఇంపాక్ట్ భూమి మీద ఉంటే నేను ఎరుకలో ఉన్నా ఉంటుంది, నేను ఎరుకలో లేకపోయినా ఉంటుంది. ఇది ఎట్లా ఉంటుంది అంటే హృదయ స్పందన నువ్వు తెలుసుకున్నా ఉంది, తెలుసుకోకపోయినా ఉంది.
ఉక్కపోత నీ జ్ఞానం ఉందా ఉంది, జ్ఞానం లేకపోయినా ఉంది. అట్లాంటిది ఏదో నాకు తెలుస్తుంటుంది. అది నేను అనుభూతి చెందేవి ప్రకృతి పరంగా ఇంతే. నేను హుందాగా చెప్తాను, నాకు చలికాలం, ఎండాకాలం, వానకాలం తప్ప నాకు ఏ జ్ఞానమూ తెలియదు. నాకున్నది జ్ఞానం వర్తమానం. నీతో మాట్లాడుతున్నా, నీతో పరిపూర్ణంగా మాట్లాడుతున్నా, మనసులో ఏ డ్రామా లేదు, నీ గురించి కించిత్ ఇమాజినేషన్ లేదు, నీ నుంచి ఏమీ ఆశించడం లేదు, నన్ను గుర్తుపెట్టుకోవాలని లేదు, నన్ను పిలవాలని లేదు. ఇదే చివరి మీటింగ్ అయినా నాకు ఓకే, మన మధ్య ఏ బంధము లేదు. ఒకవేళ నీకుందనుకో you suffer, మనకు సంబంధం లేదు. సో నేను చేస్తున్నదే కడిగే ప్రక్రియ, కడిగించుకోవాలి, మంచిగా ఫ్రీగా వెళ్ళిపోవాలి. మళ్ళీ మనం అదే పాత చింతకాయ పచ్చడి డిస్కషన్స్లోకి ఎంటర్ కావద్దు. ఇదంతా ఒక అరుగు మీద కూర్చొని సుత్తేసుకునే బ్యాచ్ ఒకటి ఉంటుంది, రకరకాల డైమెన్షన్స్, అది ఇది ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అంత వస్తుంది. వాళ్ళకి ఏం తెలీదు, they are only talking. చక్రాలు చేగోడీలు అన్నీ ఉంటాయి వాళ్ళకి. సో అది వాళ్ళకి తెలీదు. ఇప్పుడు పుస్తకాల్లో 7 రాశారు కాబట్టి 7.
అది చక్రాల విషయం కూడా అంతేనా?
నేను అంటున్నది నీ మనసులో కల్మషం లేకుండా ఒక సంవత్సరం బతుకు, తర్వాత తినగలిగిన ఆహారం తప్ప తినకూడని ఆహారం తినకు, ఓన్లీ వెజిటబుల్స్ ఫ్రూట్స్ తిను. నీకు అన్ని చక్రాలు ఓపెన్ అవుతాయి. అది నీకు ఎట్లా తెలుస్తుంది? ఈ అన్ని చక్రాలు ఏం చెప్పారు? ఇప్పుడు హృదయ చక్రం అనుకో, నీలో ఒక ప్రేమ ఎస్టాబ్లిష్ అవుతుంది, ఎంత స్టెప్ బై స్టెప్. ఆ తర్వాత నీలో విశుద్ధి చక్రం అనుకో, నీ వాక్కు బాగవుతుంది, నీ థాట్ ప్రాసెస్ బాగవుతుంది, నీ జీర్ణాశయం బాగవుతుంది. అంటే ఈ కింద నుంచి పైకి చూస్తే ఏముంది? ఓ అవయవాలే కదా, మూలాధారము సహస్రారం అంటే కింద అది, పైన తలకాయ, మధ్యన హృదయము, ఆ హృదయానికి పైన రెండు కింద రెండు, ఇట్లేదు చిన్న విభజన ఉంది ఒక చెట్టులాగా. ఇప్పుడు జస్ట్ నీ థాట్ ప్రాసెస్ అనేది న్యూట్రల్ అయిపోయింది అనుకో, ఇవన్నీ ఎక్దమ్ స్ట్రెస్ అయిపోతుంది. నువ్వు ఒక పక్క థాట్ ప్రాసెస్లో ఏమో నెగిటివిటీ, నీది నాది, ఆ గురువు గారు ఈ గురువు గారు, మా మతం గొప్పది, ఇవన్నీ పెట్టుకొని how can you activate your chakras? Change your thought process, become neutral. A opinion లేకుండా బతికి చూడు, తినదగింది తిని, ఊరికి ఏది ఆలోచించకుండా ఊరికి అట్లా కూర్చో. అప్పుడు ఆటోమేటిక్గా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. నువ్వు చేసేది కాదు అది. ఎవడైతే నేను కుండలిని రైజ్ చేయించినాడో అది కూడా ఈగోయిస్టిక్. నేను ఐఏఎస్ అయ్యాను, నేను ఒక అమ్మాయిని ప్రేమలో పడేశాను, అట్లాగే నేను కుండలిని యాక్టివేట్ చేశాను. ఇది మళ్ళీ మూడు కర్తాభావనే వచ్చింది. ఇది మనిషి చేసేది కాదు. You can only prepare the ground. నీ వల్ల కాదు, నువ్వు చేసినా అయినా అది నిలబడదు, because you did it. ఇప్పుడు ఉదాహరణకి ఒక అమ్మాయి ఉంది, స్త్రీత్వం ఉంది, ఆమె క్రియేట్ చేయలేదు కాబట్టి అది ఉండిపోయింది చూడు. అదే మేకప్ ఉంది, ఆమె క్రియేట్ చేస్తుంది, పోతుంది.
ఎన్నిసార్లు మేకప్ వేస్తే అన్నిసార్లు పోతుంది, కానీ తన ఫెమినిటీ పోవడం లేదు, తన ఫిమేల్ వాయిస్ పోవడం లేదు. She did not create it. ఆమె క్రియేట్ చేయండి ఎట్లా పోతుంది అని నువ్వెవడు క్రియేట్ చేయడానికి? కానీ అది జరగనిచ్చే అవకాశం నువ్వు చేయొచ్చు. అంటే ఏదైతే ఉదాహరణగా నీళ్ళు వస్తున్నాయి, చిన్న కాలువ తీసి పెట్టు, నీళ్లు నువ్వు క్రియేట్ చేయలేవు, కాలువ వరకు చేయొచ్చు. అట్లా నువ్వు ఎంత మేకప్ వేసే బదులు ఒక్క 10 రోజులు 20 రోజులు ఫ్రూట్స్ తిను, లోపటి నుంచి వెలుగు వస్తుంది బయటికి. ఇది చేయకుండా నువ్వు బయట నుంచి ఎంత డ్రామాలు ఆడినా it won't stay. అందుకని లాస్ట్ టైం వచ్చినప్పుడు నీ మైండ్లో ఇలాంటి ఆలోచనలు ఉన్నట్టు చూశాను నేను. నేను చాలా పరమ సాదా సీదా ప్రాణి, నేను ఆ బాత్ ఎంతో నేనంత, నాకు ఏ జ్ఞానం లేదు. నేను వర్తమానంలో ఉంటాను, ఎవరి మీద ఏ అభిప్రాయం లేకుండా ఉంటాను, దేనితో ఏ బంధము లేకుండా ఉంటాను. ఇంతకు మించి నాకేం తెలియదు. కానీ ఏం జరగాలన్నా ఇదే ఆధారం అని తెలుసు నాకు. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా ఏ అనుభవం కలిగినా ఫండమెంటల్స్ ఇదే. ఇది నువ్వు క్రియేట్ చేయలేవు, కానీ నువ్వు ఎరుకలో ఉంటే అవన్నీ పక్కకు జరుగుతాయి ఖచ్చితంగా. ఇది వ్యక్తికి ఆడ మొగ వయసుతో ఏ సంబంధం లేదు. భయపడితే చిన్నపిల్లలంతా స్పిరిచువలే, వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళలో మనసు ఎస్టాబ్లిష్ అయిన తర్వాతనే విభజనలన్నీ వస్తున్నాయి, అది క్వైట్ న్యాచురల్. అందుకని అతనే ఈ ఆలోచన ప్రక్రియ ఏంటో అర్థం చేసుకుని దాన్ని పక్కకు తొలగిస్తే అన్ని సంవేదనలు ఆగిపోతాయి. ఒక ఫ్లవర్ చూసినప్పుడు అబ్బా అంటాం కదా, అది పోవాలి. జస్ట్ ఫ్లవర్ని ఫ్లవర్లో చూడు. ఇంకా జనన మరణాలు జనన మరణాలుగా చూడు. ఇక్కడ థ్రిల్ అయ్యే అంశం కానీ, బాధపడే అంశం కానీ, గిల్ట్ అయ్యే అంశం కానీ, హర్ట్ అయ్యే అంశం కానీ ఏది లేదు. Because నీ ఇమాజినేషన్ జోడిస్తేనే అదంతా వచ్చింది. నువ్వు సరిగ్గా చూడు, it is your imagination. అమ్మాయి ఇంటికి వచ్చాను, that thought itself your imagination. Otherwise నువ్వు ఎప్పుడు ఇంట్లోనే ఉన్నావు చూడు. జస్ట్ పేపర్ మీద, డాక్యుమెంట్ మీద నీవు కొన్నావన్న భావంతో నువ్వు ఒక తృప్తి అనుభవిస్తున్నావు. అంటే ఎంత ఈగోయిస్ట్ మనిషి. నాకు నా ఇంట్లో ఉంటేనే బాగా, అదే ఉన్న బాండ్ రాసుకుని పుట్టాడా అట్లా అనుకుంటున్నాడు వాడు. నేను అట్లా అనుకోను, ఇక్కడ బాగానే ఉన్నా, కార్లో బాగానే ఉంటా, రోడ్డు మీద బాగానే ఉంటా, అన్ని చోట్ల బాగానే ఉంటా. దాని అర్థం దీనికి రెస్పెక్ట్ ఇస్తలేను కాదు. దేని గౌరవం దానికి ఉంది, దేని అందం దానికి ఉంది. బురద బురద అందం ఉంది, ఇసుకలో బాగుంటుంది, మంచి పాలిష్ బండ మీద బాగుంటుంది, ఏసీలో బాగుంటుంది, ఎండలో బాగుంటుంది, ఉక్క పెడితే అన్నీ బాగానే మంచి స్థితులే.
యాక్సెప్ట్ చేసేయడం అనుకోవచ్చా ఇది?
నీవే యాక్సెప్టెన్స్, మళ్ళీ చేసేది ఏమీ లేదు. నువ్వే అంగీకారమే నిలబడు, అప్పుడు సమస్తం నీకు సహకరిస్తుంది. అందుకని ఎప్పుడన్నా ఈ డైమెన్షన్స్ అని అనుకో, నేను రైట్ పర్సన్ కాదు, నాకేమి తెలియదు, ఇంకోటి నాకు తెలుసుకునే ఆసక్తి కూడా లేదు. నాకు తెలిసిందల్లా నిరంతర వర్తమానంలో ఉండటానికి అన్ని డైమెన్షన్స్ అడ్డం వస్తాయి, అదొకటి తెలుసు నాకు. ఇప్పుడు నువ్వు ఐఏఎస్ అనుకుంటే నువ్వు వర్తమానం ఉండలేవు, అది వదిలేస్తే వర్తమానం ఉంది. ఇది నా హోదా అనుకుంటే ఉండలేవు, నేను ఎక్కువ తక్కువ అనుకుంటే నువ్వు వర్తమానంలో ఉండలేవు. అది అడ్డు, ఎవడో వచ్చాడు వాడి కింద ఎక్కువనో తక్కువనో ఉంటావు నువ్వు, అది వర్తమానంలో ఎలా ఉంచుతుంది, నీ మైండ్ యాక్టివేట్ అయిపోతే ఆలోచిస్తూ ఉంటావు. So the simplest way is to live, don't think much. ఎక్కువ ఆలోచించడం వల్ల ఆలోచనలు పెరుగుతాయి.
వాటిని ఎట్లా ఆచరిస్తావు?
అన్నీ ఆచరణలోకి రావు.
రావు. అందుకని ఆచరించేవి పూర్తిగా ఆచరించు. అందుకే ఆచరిస్తే నిష్కామ కర్మ చేయి, ఆలోచనలు లేకుండా చూస్తే సాక్షిగా చూడు. ఆ ఇద్దరు కూర్చున్నారు, 1 అవర్ చూడు, 10 అవర్స్ చూడు, వాళ్ళ గురించి నువ్వు ఏమీ ఆలోచించకుండా చూడగలగాలి. ఇది రియల్ డైమెన్షన్. అంతేగాని ఆడెవడో మన కులపంలానే ఉన్నాడు, అచ్చా ఏ కొడుకులు ఏం ఆడుకుంటున్నారు అని ఇక్కడ నువ్వు వాళ్ళని ఇంకా అడగలేదు. బట్ ఎట్లయితే వాళ్ళ గురించి కపోల కల్పన అల్లుకుంటావో అట్లాగే ఆకాశం గురించి, చందమామ గురించి అన్నీ అల్లుకున్నావు. నీవని కాదు ఎవరైనా. అది చందమామ ఏమన్నా కన్ఫర్మ్ చేసిందా? ఎన్ని పాటలు రాశారు, సూర్యుడికి పొగరు, చందమామకు ఒళ్ళంతా మచ్చలు ఉంటాయి, సూర్యుడికి ఉండవు. ఇదంతా ఇది మన పిచ్చి. దానికి ఒళ్ళంతా మచ్చలు ఎక్కడుంది, దానికి గుంతలు ఎక్కడుంది, అవేవో వాటి వాటి స్థితుల్లో తిరుగుతున్నాయి. అట్లా ఉన్నాయి, ప్లాస్మా ఉంది, ఏమో జరుగుతుంది. మనం ఒక శరీరాన్ని క్లోజప్లో చూస్తే అసలు మన శరీరం చూస్తే ఆశ్చర్యపోతాం. అంతా రకరకాల కొన్ని కోట్ల కణాలు సజీవంగా తిరుగుతూ ఉంటే చిన్న వాటర్ డ్రాప్లో కూడా ఏవో ప్రాణులు అవి కదులుతున్నాయి, వాటి కళ్ళున్నాయి, వాటికి జీర్ణక్రియ ఉంది, వాటి బ్లడ్ ఒక్కట్లేదు, జస్ట్ జీవం ఉంది. ఆ జీవం అంతా కలిపి మనకు జీవాన్ని ఇస్తుంది. అంటే నువ్వు ఒక్కసారి నీళ్లు తాగినావు అంటే కొన్ని లక్షల కోట్ల ప్రాణుల్ని స్వాహా. ఇంత దానిలో ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారో అంతకంటే ఎక్కువ ప్రాణులు ఉన్నాయి. మరి సముద్రం, నువ్వు పీల్చే గాలిలో నువ్వు జీవంగా ఉండడానికి నిరంతరం నువ్వు నరమాంస భక్షకుడు తింటూనే ఉన్నావు. ఇదంతా ఖాళీగా ఉంది మైండ్ కదా, అది ఆలోచిస్తుంది. ఇది నా పొలం, అది ఆ పొలం, ఇది ఈ పొలం, అది ఆ కులం, ఈ కులం, అట్లా అట్లనే ఇంకా ఇది ఇట్లా. ఇప్పుడు ఆ ఆధ్యాత్మికత ఇక భూమి వదిలేసి ఇంకా ఆకాశం మీద పడాలంతే, అన్ని డైమెన్షన్. ఇది అయిపోయింది, అది ఆసక్తి పోయింది. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఏం బీకలేవు, అది అర్థమైపోయింది. నువ్వు పొలాలు కొనలేవు, నీ వల్ల కాదు.
అదే.
ఏ పొలిటీషియన్ అన్నా ఏ డైమెన్షన్ నుంచి మాట్లాడతాడా?
అదే. అదే డౌటొచ్చింది.
వాడు ఓన్లీ ల్యాండ్,
ఇయన్నీ వదిలేసి ఈ ప్రకృతిలో ఈ 4 వదిలేసి ఆకాశం మీద పడ్డారా? అవునా కాదా? కన్ఫర్మ్ చేసుకోవాలి.
దానివల్ల ఉపయోగం లేదు.
అదే.
అది గుర్తించినప్పుడు you are present again, మళ్ళీ వర్తమానంలో వచ్చి స్థిరపడు. అదొక్కటి నేను గట్టు మీద పడేస్తుంది. ఊరికే అతిగా ఆలోచించడం వల్ల, కపోల కల్పన అల్లుకోవడం వల్ల ఉపయోగం లేదు. నా ఉద్దేశం అంటే ఉపయోగం లేదు, నువ్వు ఎక్కడికి పోవు,
పాయింట్ కానీ మీ పాయింట్ అక్కడే ఉందండి.
తీసుకొచ్చుకుంటాను. సో ఇంతే నేను చెప్పాలనుకున్నా, అయిపోయింది.
అయిపోయింది.
అంటే మళ్ళీ నేను ఎందుకు చెప్పానంటే నేను ఒక స్పష్టీకరణ చేస్తున్నా. నాకు ఈసోటెరిక్ సిద్ధాంతాల మీద ఆసక్తి లేదు. అంటే ఏదో ఉంది, ఏదో వస్తుంది, ఇలా చేస్తే అక్కడ ఏదో అవుతుంది, అసలు ఏదైనా ఉంటే అంత ఇక్కడే ఉంది, ఇక్కడ మించి ఏది లేదు.
హ్మ్. అదే నా ఒపీనియన్ అదే.
ఇదొకటి.
స్వీట్ ఉంది,
ఇంకో రెండోది, కాదు, ఇంకా దాంట్లో థాట్ ప్రాసెస్సే లేదు.
తినాలనుకుంటే తినండి.
There is no thought process involve. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో థింకింగే లేదు. ఇక్కడ హాయిగా ఉండటానికి ఆలోచన ఎందుకు?
అందులో స్వీట్ తింటారో తినండి,
అవును.
ఏదో అవ్వాలంటే కదా థింకింగ్. రెండవది, ఏ డైమెన్షన్స్ ఉన్నాయో అది చాలామందికి తెలియదు. ఓన్లీ పుస్తకాలు ఎవడో రాస్తే అట్లా తెలుస్తుంది. తానంతకు తానుగా ఏది తెలియదు. ఇంత మెమరీ దొబ్బితే వాడి ఇల్లు తెలియదు వాడికి. డైమెన్షన్ పక్కన పెట్టు, అడుగు.
నేను ఒక్క మాట అడగనా? తృప్తి ఏమంటారు మీరు? తృప్తి అంటే ఏంటి?
ఆ సెన్సెస్ సంబంధించింది అంతే.
అంటే ఇప్పుడు మనం ఉన్న స్టేట్ని
తృప్తి వేరు, తృప్తి ఇంద్రియాలకు సంబంధించింది.
ఇంద్రియాలకు సంబంధించి కాదు. అంటే నేను ఇప్పుడు మనం ఉన్న స్టేట్ని ఎంజాయ్ చేయాలంటే దీనికి మనం సాటిస్ఫై అవ్వాలి కదా. సాటిస్ఫాక్షన్ అనే పదానికి తృప్తికి సరితూగుతుందో లేదో తెలియదు.
సరిదూగుతుంది, అదే చెప్తున్నా. తృప్తి అనే పదం నువ్వు వాడుతున్నావంటే you are speaking in the context of your senses అంతే. ఎగ్జాంపుల్, భోజనము చాలా తృప్తిగా ఉందంటే నీ కళ్ళకు నచ్చింది, నీ చేతికి నచ్చింది, నీ ముక్కుకు నచ్చింది, నీ నాలుకకు నచ్చిందని నువ్వు చెప్పడం యాక్చువల్లీ. సో I'm satisfied అంటే నీ కళ్ళకు నచ్చింది, నీ ముక్కుకు నచ్చింది, ఏదో చెప్ప. <laughs> Whenever you are saying I'm satisfied అంటే you are bringing senses.
ఇష్టమైన పదార్థాన్ని ఆస్వాదిస్తే తృప్తి
ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ జాబ్కి ఏ తృప్తి ఉండదు.
దానికి తృప్తి లేదు, ఆ తృప్తి కాదు అది.
గవర్నమెంట్ జాబ్కి సెన్సెస్ లేదు కదా. నాకు గవర్నమెంట్ జాబ్ వస్తే తృప్తి.
నీకు శాలరీ వల్ల తృప్తి ఉంటుంది, జాబ్ వల్ల అసలు అప్పుడు నువ్వు ఆ తృప్తి అనే పదం రాంగ్ వాడుతున్నావు.
శాలరీ అసలు నాకు అవసరం లేదు. నేను బతకడానికి నాకు బేసిక్ ఇస్తే చాలు. మరి ఏం వాడాలి?
వేరే చాలా బోల్డ్ అనే పదాలు ఉన్నాయి. My ego satisfied అని చెప్పు.
Might be okay, agree.
So తృప్తి అనగానే అది ఖచ్చితంగా ఇన్ కాంటెక్స్ట్ ఆఫ్ సెన్సెసే. రెండోది మనకు ఉంది తృప్తి ఉంది, సంతృప్తి కూడా ఉంది.
పోతుంది వెంటనే.
సంతృప్తి.
చాలా సంతృప్తిగా ఉన్నాను, తృప్తిగా ఉన్నాను. తృప్తి అంటే ఓన్లీ సెన్సెస్, ఓన్లీ నీ లిమిటెడ్ సెన్సెస్. సంతృప్తి అంటే ఎక్స్టర్నల్వి కూడా కోఆపరేట్ చేసినాయి. అంటే నీకు భోజనం నచ్చితే తృప్తి, భోజనంతో పాటు టేబుల్ బాగుంది, ఏరియా బాగుంది, అక్కడ పెయింటింగ్ బాగుంది, అక్కడ ఒకటి తంబూరా వాయించడం బొమ్మ బాగుంది, ఇదంతా కలిపి సంతృప్తి ఏర్పడ్డది. అందుకే సంక్రాంతి అంటే సమ్ టోటల్ అంతా కలిపి ఒక గొప్ప కాంతి ఏర్పడ్డది. It's not just you are satisfied, the whole existence is bringing that joy. అందుకని సంక్రాంతి అని పెట్టుకున్నాం అట్లా.
ఓకే,
అందుకని సెన్సెస్ అనేది చాలా limited, superficial, very very superficial. అది దాంట్లో పడి కొట్టుకుపోతే దానికి ఎండు లేదు. ఇంకా
లాస్ట్ది ఇంకా నేను ఇబ్బంది పెట్టను. మరణాన్ని ఎలా చూస్తారు?
మరణించేది ఏంది అది చెప్పు.
ఫర్ ఎగ్జాంపుల్ మనిషి
శరీరం,
మనిషి అంటే ఎవడు? శరీరమా, మనస్సా?
రెండు శరీరం అంటే ఎగ్జిస్టెన్స్, ఎమోషన్, ఈ రెండింటిని కలిపి మరణం అంటారు.
అసలు ఎమోషన్ నువ్వు అట్ట చెప్పకు. నేను మనిషి అంటే ఎవడు, ఎమోషన్ తర్వాత.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో వాళ్ళకి ఏదో అనారోగ్యం, లేకపోతే
మనిషి అంటే ఎవడు అన్నది నువ్వు చెప్పనంత వరకు జవాబు ఏమీ లేదు. ఇంకా
దగ్గర ఆత్మబంధువు, దగ్గర వాళ్ళు
నేను అన్నది మనిషి అనేది ఏందంటున్నావు? ఇప్పుడు బ్యాగ్ అంటే దేన్ని అంటున్నావు అంటే దానికంటూ ఒక ఆకారం ఉంది, దానికంటూ ఒక డెఫినేషన్ ఉంది.
వస్తువు.
అట్లా మనిషి అంటే శరీరం ఉన్నవాడు. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు దేంతో ఐడెంటిఫై అవుతున్నావు? బాడీతోనా మైండ్తోనా?
ఎట్ ప్రజెంట్ అయితే ఫిజికల్లీ మీకు నేను బాడీతో.
నన్ను వదిలేయి. Most of the time example, ఒక వ్యక్తి మన కళ్ళ ముందు మరణిస్తే ఆ వ్యక్తి మన కళ్ళ ముందున్న అతను చనిపోయాడు ఎందుకు ఏడుస్తున్నావు?
body మైండ్తోనే
ఒకవేళ బాడీ అతనైతే
అతను ఎగ్జిస్టెన్స్నే కదా మనం మనిషిగా భావించేది.
అంటే నువ్వు బాడీ కాదనే కదా, తద్వారా you are not the body చూడదు.
అంతే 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 అంతే. yes.
ఓకేనా? ఇప్పుడు థింకింగ్, నెక్స్ట్ థాట్. ఆ తర్వాత థాట్ కనుక మారుతూ ఉంది, అది నువ్వు క్రియేట్ చేసుకున్నది. ఒకవేళ నీ మెమరీ దొబ్బిందనుకో థాట్ ఉండదు, తద్వారా you are not the mind also.
ఓకే. Okay, మరి నేనెవరు?
అప్పుడు ఎగ్జిస్టెన్స్ అనమాట. ఎగ్జిస్టెన్స్ ఇన్ స్లీప్, అది నువ్వు క్రియేట్ చేయలే.
Okay.
Hunger you cannot create, orgasm you cannot create. Maybe అది ఒక ఎక్స్టెంట్గా నువ్వు అది అయి ఉండొచ్చు.
ఆ టైం వరకు.
ఒకవేళ అది నీవు అనుకో, నువ్వు అన్ని చోట్ల ఉన్నావుగా.
మనం క్యాట్స్ ఫోటో దిగుదామా?
అంతే, అంటే శరీరంతో సంబంధం లేదు.
అట్లా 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 మరణం లేదనమాట.
నేను వస్తున్నా.
డన్.
అంతే. ఎట్లా చూసుకున్నా నేనైతే నాకైతే మరణం లేదు, నా శరీరానికి మరణం.